ఈ లోకంలో మనం పొందుతున్న శ్రమలు ఎన్నదగినవి కావు. దేవుని కొరకు ఒక మాట భరించడానికి నీకు ఒక అవకాశం వస్తే గుర్తుపెట్టుకో, ఇక్కడ నువ్వు భరిస్తున్న నిందకు నీకు ఒక రోజు మహిమ రాబోతుంది. హల్లెలూయా. So you are actually exchanging your shame for God's glory. అంటే నీవు పొందుతున్న అవమానానికి ప్రతిగా దేవుడు రెట్టింపు ఘనతనిస్తానన్నాడు. అది ఎక్కడంటే ఈ భూమి మీద కూడా ఇస్తాడు, పరలోకంలో మరి నిశ్చయంగా ఇస్తాడు. కొన్నిసార్లు చూడండి, చిన్న కష్టం కూడా భరించలేం. దేవుని కొరకు చిన్న కష్టం ఎవరైనా పొందుకుంటే కొంతమందిలో ఒక అనుమానం వస్తుంది. అదేంటంటే, యేసు ప్రభులోకి వచ్చినందుకే కదండి కష్టాలు, వెనక్కి వెళ్ళిపోతాను, I will go back, నా పాత జీవితానికి వెళ్ళిపోతాను. ఒక తమ్ముడు ఆ, మందిరానికి వస్తూ ఉంటాడు. ఒకప్పుడు తాగుతూ తాగుబోతుగా తిరుగుబోతుగా బ్రతుకుతూ ఉండేవాడంట, పాపపు జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడినక్క. కానీ మందిరానికి వచ్చిన తర్వాత, దేవుని వాక్యాన్ని వినడం ప్రారంభించిన తర్వాత నా జీవితాన్ని మార్చుకున్నాను, అన్ని అలవాట్లు మానుకున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే, తాగి పడిపోతూ ఇష్టానుసారంగా తిరుగుతున్న వాళ్ళందరూ లైఫ్ బాగుంది, నాకు అంతా బాగానే ఉంది, కానీ పెళ్లి మాత్రం అవ్వట్లేదక్క. నాకు ఇప్పుడు బాధ ఏమనిపిస్తుందంటే, లోకంలో తిరిగినంతసేపు బాగానే ఉన్నాను, లోకంలో తిరిగిన వాళ్ళందరికీ అయిపోయినాయి పెళ్ళిళ్ళు, కానీ నాకెందుకు ఆలస్యం అవుతుంది? నేను ఒకటే చెప్పాను తమ్ముడికి, నీకు చాలా శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, షాప్లోకి వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కొని రావడం ఈజీ, కానీ నాకు ఇలా కావాలి, ఇలా ఉండాలని శ్రేష్టమైంది కొన్నిసార్లు ఎన్నుకోవాలంటే, సిద్ధపరచుకోవాలంటే సమయం పడుతుంది. కొన్నిసార్లు నేను నీ నీ జీవితంలో దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే, He is taking time to prepare the very best. శ్రేష్టమైనది నీకు ఇవ్వాలని ఆలస్యం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో భక్తిహీనులతో నిన్ను నువ్వు ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. ఆ తమ్ముడికి అదే మాట చెప్పాను, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం ఖచ్చితంగా చేస్తాడు, దానికి ఒక రోజు నువ్వు సాక్షిగా నిలబడతావు. ఈ లోకంలో ఉన్న శ్రమలు దేవుడు మనకి ఇవ్వబోయే మహిమ ఎదుట ఎన్నదగినవి కావు. ఒకవేళ మీ డైరీలో కనుక మీరు రాసుకోగలిగితే, దేవుని కొరకు నేను ఎప్పుడైనా శ్రమ పడ్డానా? పడితే ఆ శ్రమ ఏంటి? దేవుని కొరకు ఎప్పుడైనా నేను అవమానాన్ని భరించానా? అవమానం ఏంటి? అదంతా మనం బంగారు అక్షరాలతో రాసుకోవాలి. ఎందుకు తెలుసా? దేవుని కొరకు మనం పొందుకున్న శ్రమ, దేవుని కొరకు మనం పొందుకున్న అవమానాలు. ఒకవేళ కొన్ని కుటుంబాల్లో భార్యలు మందిరానికి వెళ్తున్నారని తెలిస్తే భర్తలు చితక్కొడతారు ఇంటికి వెళ్ళిన తర్వాత. దేవుని కొరకు పొందే దెబ్బలు కూడా గొప్ప ఆశీర్వాదమే. హల్లెలూయా. It's a great blessing. దేవుని నామము నిమిత్తము మనం ఏమి అనుభవించినా, ఏ బాధ అనుభవించినా, ఏ శ్రమ అనుభవించినా అది ఆశీర్వాదమే, మేలే తప్ప అది కీడు మాత్రం ఖచ్చితంగా కాదు. దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు వెలుగై ఉన్నాడు, He is my light. కొన్నిసార్లు నా జీవితం అంతా చిమ్మ చీకటి అయిపోయినట్లు అనిపించవచ్చు. చిమ్మ చీకటిలో కొన్నిసార్లు చుట్టూ ఉన్న మన వాళ్ళు మనకి ఎవరు కనబడరు, ఎందుకంటే ఆ పరిస్థితి అలాంటిది. సో చిమ్మ చీకటి కమ్మిన పరిస్థితుల్లో ఒక్కొక్కసారి ఒంటరితనం ఎదురు అవ్వచ్చు, ఒక్కొక్కసారి నిరాశ రావచ్చు, ఒక్కొక్కసారి భయం రావచ్చు, ఒక్కొక్కసారి కలవరం రావచ్చు. కానీ ఈ పరిస్థితులన్నింటిలో నేను ఒకటే గుర్తుపెట్టుకుంటాను, యెహోవా నాకు వెలుగు. రెండో మాట, యెహోవా నాకు రక్షణ. ఆయన ఏదో వెలుగు చూపించేసి నువ్వు వెళ్ళిపో అని చెప్పడం మాత్రమే కాదు, నన్ను రక్షిస్తాడు. He will save me from my trouble. రక్షకుడు అంటే పాపం నుండి మాత్రమే రక్షించేవాడు కాదండి. యేసు అనే మాటకు అర్థం రక్షకుడు. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును.
పాపాల నుండి దేవుడు రక్షించి ఇంకా ఏ కష్టం నుండి రక్షించడా అంటే that's not true. హల్లెలూయా. ప్రతి పరిస్థితిలో నీ పక్షముగా ఉండే దేవుడు, ప్రతి పరిస్థితిలో నీ పక్షముగా కార్యం చేసే దేవుడు, ప్రతి పక్ష ప్రతి పరిస్థితిలో నీ పక్షముగా నిలువబడే దేవుడు. నా జీవితంలో ఒక సాక్ష్యం నేను చెప్పాలని ఆశిస్తున్నాను. హాంకాంగ్ అనే దేశానికి పరిచర్య నిమిత్తము అప్పుడు ధన్య చాలా చిన్న పాప, జాన్ వెస్లీ గారు నేను ధన్య వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ హాంకాంగ్ అనే సిటీ ఒక రకంగా చెప్పాలంటే చాలా తక్కువ భూభాగం అండి. అంటే ఒక హైదరాబాద్ ఎంత ఉంటుందో ఆ హాంకాంగ్ అనే దేశం అంత చిన్న ప్రాంతం అన్నమాట. అందులో ఈవెన్ ఒక చిన్న అపార్ట్మెంట్లో ఉండాలంటే కూడా లక్షల రూపాయలు రెంట్ కట్టాలి, అంత కాస్ట్లీ ప్లేస్ అది. అక్కడ చాలా చాలా పెద్ద పెద్ద స్కై స్క్రాపర్స్, చాలా డెవలప్మెంట్. అంటే ఒక మాటలో చెప్పాలంటే చైనీస్ ఎక్కువ ఉంటూ ఉంటారు హాంకాంగ్లో. మనకు తెలుసు చైనా అనే దేశంలో ప్రిడామినెంట్లీ ఏథీస్ట్ ఉంటారు, అంటే దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు. అయితే హాంకాంగ్ దేశంలో వాక్యం చెప్పడానికి దైవజనునికి దేవుడు ద్వారం తెరిచినప్పుడు కుటుంబంగా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చాలా పెద్ద బిల్డింగ్లో ఒక ఫ్లోర్లో ఒక చిన్న హాల్ ఉంటే అక్కడ జరిగిందండి మీటింగ్. ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ధన్య భయంకరంగా ఏడవడం ప్రారంభించింది. ఎందుకంటే కొత్త వాతావరణం, ఆ పరిస్థితులు, మనుషులు, మరి ఏమైందో తెలీదు. అలా మీటింగ్కి వెళ్ళి కూర్చోగానే గట్టిగా ఏడవడం ప్రారంభించింది. ఆ సమయంలో నేను స్తుతి ఆరాధన చేయాలి ఇంగ్లీష్లో, ఆ తర్వాత దైవజనులు ఇంగ్లీష్లో వాక్యం చెప్తే చైనీస్ భాషలోనికి మరొక బ్రదర్ తర్జుమా చేశారు. ఎందుకంటే అక్కడ తెలుగు వారు చాలా తక్కువ మంది, ఎక్కువ మంది చైనీస్, ఆ తర్వాత హాంకాంగ్ దేశ ప్రజలు వచ్చారు. వచ్చిన సమయంలో దైవజనులు అన్నారు, నువ్వు వెళ్ళి ఆరాధన చెయ్యి, పాపను నేను చూసుకుంటానని. దైవజనులు ధన్యాన్ని తీసుకొని ఆ లిఫ్ట్లో కింద ఫ్లోర్కి వెళ్ళిపోయి ఇంకేదో చూపించుకుంటూ తను అలా డైవర్ట్ చేశారు. ఆ తర్వాత ఆ రోజు మళ్ళీ నా స్తుతి ఆరాధన అవగానే మళ్ళీ నేను పాపను తీసుకున్నాను. మళ్ళీ తనని మరి ఊరుకోబెట్టే ప్రయత్నంలో నేనుంటే దైవజనులు వాక్యం చెప్తే అక్కడ కొంతమంది చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఈ దైవజనుడు వాక్యం చెప్తుంటే మా హృదయంలో దేవుడు గొప్ప కదలికనిచ్చాడు. ఒక తండ్రి అండి, ఒక వృద్ధాప్యంలో ఉన్న తండ్రి దైవజనులు వాక్యం చెప్పడం ప్రారంభించగానే నేను బయట ధన్యాన్ని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతుంటే తన కుమారునికి ఫోన్ చేసి చెప్తున్నాడు, ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ జరుగుతున్న మీటింగ్లో దేవుని సన్నిధి ఉంది, నువ్వు అర్జెంటుగా బయలుదేర్రా, నువ్వు ఈ దేవుని మాటలు వినాలి, దైవజనుడు అందిస్తున్న వర్తమానాన్ని వినాలని ఫోన్లో ఆ తండ్రి కుమారునికి చెప్తుంటే ఆ కుమారుడు ఎక్కడున్నాడో తెలీదు, ఆ ప్రాంతానికి వచ్చాడు, వచ్చి వాక్యం విన్నాడు. ఆ తర్వాత లాస్ట్లో ఆల్టర్ కాల్ ఇచ్చిన తర్వాత చాలామంది తమ చేతులెత్తి యేసుక్రీస్తు ప్రభువును స్వంతరక్షకునిగా అంగీకరించారు. ఇదంతా బాగానే ఉంది. ప్రభువును స్తుతించి తిరుగు ప్రయాణంలో మళ్ళీ ఫ్లైట్ ఎక్కాం. ఫ్లైట్ ఎక్కిన కొద్దిసేపటికి దైవజనులకి ఆ స్టమక్లో విపరీతమైన నొప్పి ప్రారంభమైందండి. కడుపు నొప్పి ప్రారంభమైంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అన్టైమ్లీగా ఫుడ్ తినడం, అంటే సమయానికి ఆహారం తీసుకోవడానికి అవకాశం ఉండదు పరిచర్యలో. అర్ధరాత్రులు కొన్నిసార్లు మీటింగ్లకు వెళ్ళిన తర్వాత ఒంటి గంటకు రెండింటికి అలా భోంచేస్తుంటారు. భయంకరమైన కడుపు నొప్పి ప్రారంభమైతే ఇండియాలో ఉంటే చిన్న ఇంజెక్షన్ తీసుకుంటే తగ్గిపోయేది. ఆ ఊరికి వెళ్తున్నప్పుడు జలుబుకి జ్వరానికి ఈ మెడికల్ కిట్ అంతా పెట్టుకున్నాం, కానీ నొప్పికి ఇంజెక్షన్ ఇవేం పట్టుకొని వెళ్ళలేదండి. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇంకా సేపట్లో ఫ్లైట్ సింగపూర్లో ల్యాండ్ అవుతుంది. ఆ సమయంలో నేను ఎయిర్ హోస్టెస్ని పిలిచాను. పిలిచి ఎవరైనా ఇక్కడ ట్రీట్మెంట్ చేసేవారు ఉన్నారా, పెయిన్ వస్తుంది, పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఎవరైనా ఇవ్వగలరా అని అడిగితే ఆమె అనింది, ఇప్పుడు ల్యాండ్ అయిపోవడానికి రెడీగా ఉంది ఫ్లైట్, ఇప్పుడు మేము ఏమీ చేయలేము, we are very sorry, flight land అయ్యాక చూద్దామని.
సరే ప్రభువా, ఇంకా ప్రార్థన చేసుకుంటూ కూర్చుంటే ఫ్లైట్ ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత సింగపూర్లో దిగాం. సింగపూర్లో మళ్ళీ హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కడానికి అది కూడా చాలా దూరం నడవాలండి, చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అది. నేను అన్నాను, పోనీ ఎయిర్పోర్ట్లో మనకి ఏదైనా ఫస్ట్ ఎయిడ్ ఎక్కడైనా కనబడితే అక్కడికి వెళ్ళైనా ఇంజెక్షన్ చేయిద్దామని అనుకుంటే ఫస్ట్ ఎయిడ్ అని ఒకటి దూరంగా కనబడింది. కానీ నేను అన్నాను ఒకసారి వెళ్దామండి చేయించుకుందామంటే జాన్ వెస్లీ గారు అన్నారు, హైదరాబాద్ ఫ్లైట్ మిస్ అయిపోద్ది, ఇప్పుడు అక్కడికి వెళ్ళొద్దు, పదా నువ్వు నడిచే పర్వాలేదంటే ఇంకా అలా పాపం తీసుకొని హడావిడి హడావిడిగా హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కేసాం. ఎక్కేసిన తర్వాత కూడా ఎవరైనా ఎయిర్ హోస్టెస్ని పిలిచి అడుగుతుంటే వారు అంటున్నారు, ఇప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యి గాల్లోకి వెళ్ళే వరకు మేము ఏమీ చేయలేమండి, ఎందుకంటే అందరూ ఎక్కుతున్నారు కదా, ఇదంతా సర్దుబాటు అవ్వాలంటే. ఆ సమయంలో నాకు కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. కొన్నిసార్లు మన జీవితంలో ఏ పరిస్థితి వస్తుందంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నా మనకి ఎవ్వరూ సహాయము చేయలేరు, కేవలం దేవుని వైపు మాత్రమే చూ చూసే పరిస్థితి. ఆ సమయంలో నేను అలా ఫ్లైట్లో కూర్చొని కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఆకాశంలో మబ్బుల మధ్యలో వెళ్తుంది ఫ్లైట్, చుట్టూ చిక్కగా మబ్బులు కనబడుతున్నాయి వైట్గా. ఆ సమయంలో ప్రార్థన చేస్తాను, ప్రభా భక్తుడు ప్రార్థన చేశాడు కదా, నేను ఆకాశమునకు ఎక్కినను అక్కడను నీవు ఉన్నావు, భూదిగంతంలోకి వెళ్ళినా అక్కడ నీవు ఉన్నావని, ఈ ఫ్లైట్లోంచి నేను చేస్తున్న ప్రార్థన కూడా నీకు వినపడుతుంది, దైవజనుని పక్షంగా నువ్వు కార్యం చేయి, నీ పని చేయడానికి మేము వచ్చాము ఇక్కడికి, నీ సేవ చేసి మేము తిరిగి వెళ్తున్నాము, దైవజనునికి నొప్పి నుండి సంపూర్ణమైన ఉపశమనం ఇవ్వని అలా కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసి కాసేపు తర్వాత ఆమెనని ఇటు చూసేసరికి చక్కగా నిద్రపోతున్నారండి. హైదరాబాద్ వచ్చే వరకు లేవలేదు. హైదరాబాద్ వచ్చిన తర్వాత వాళ్ళు హైదరాబాద్ రీచ్ అయ్యామని అనౌన్స్ చేయగానే హైదరాబాద్ వచ్చేసామా అని అన్నారు. వచ్చేసామండి, మీకు ఎలా ఉందంటే నాకు ఏ నొప్పి లేదని చెప్పారు. హల్లెలూయా. నిజానికి ఆ అనుభవం ఒక్క మాటలో చెప్పాలంటే నా విశ్వాసాన్ని అలా పెంచేసిందండి. ఎందుకంటే నా ప్రార్థన నా యేసయ్య విన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే యెహోవా నాకు వెలుగు, యెహోవా నాకు రక్షణ అని నీవు కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి కొన్ని పరిస్థితులు దేవుడు అనుమతిస్తాడు. Why? So that you have a personal relationship with God, so that you have a testimony to share. నువ్వు సాక్ష్యం చెప్పడానికి నీకు కొన్ని కార్యాలు జరగాలి. ఏసై వాళ్ళ దేవుడండి, వీళ్ళ దేవుడండి, మా బంధువుల దేవుడండి, పాస్టర్ గారు వాళ్ళ దేవుడండి, ఇంటి పక్కన వాళ్ళ దేవుడండి, మా అమ్మమ్మ పూజించే లేకపోతే ప్రార్థించే దేవుడండి కాదు, నీ దేవుడు యెహోవా నాకు వెలుగు, నాకు రక్షణ. ఆ తర్వాత చూడండి మూడో వచనం, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీద యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువక యుందును, ధైర్యము విడిచిపెట్టను. ఉదయకాల సమయంలో ఈ మాట ఒకటి మీతో మీరు చెప్పుకోండి, నేను ధైర్యము విడువక యుందును. చెప్తారా? నేను ధైర్యము విడువక యుందును. కొన్నిసార్లు హృదయాన్ని కలవరపరిచే సంఘటనలు వస్తాయి, ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితులు వస్తాయి. కానీ విశ్వాసిగా నిన్ను నీవు ప్రభువును బట్టి ధైర్యపరచుకోవాలి. నేను ధైర్యమును విడువక యుందును.